ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు కొత్త ఆశల కిరణం కనిపిస్తుంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు మళ్లీ చైతన్యంతో కదలికలు ప్రారంభించాయి. ప్రధానంగా PRC, IR, డిఏలు, బకాయిలు చెల్లింపులు వంటి అంశాలపై మళ్లీ చర్చలు వేడెక్కుతున్నాయి. ఇక గత నెలలో సెక్రటరియట్లో జరిగిన సమావేశంలో ఉద్యోగ సంఘాలు నాలుగు డిఏలలో ఒక్క డిఏ మాత్రమే సాధించగలిగాయి. అయితే ఇప్పుడు ఆ సంఘాలు మళ్లీ చురుకుదలతో సీఎం గారి దృష్టికి తమ డిమాండ్లను తీసుకెళ్తున్నాయి. ముఖ్యంగా PRC మరియు మధ్యంతర భృతి IR అంశాలపై సీఎం గారు ఇది నా బాధ్యతగా వదిలేయండి అని చెప్పిన సంఘాలు మాత్రం ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలకు సంబంధించిన అంశం అని బలంగా గాలం వినిపిస్తున్నాయి. ఇక విజయవాడ ఎంబీ విజ్ఞాన కేంద్రంలో జరిగిన యూటీఎఫ్ మధ్యంతర కౌన్సిల్ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది. ఈ సమావేశానికి పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి గారు హాజరై ప్రారంభించారు. సమావేశంలో పలు ప్రధాన అంశాలపై చర్చలు జరిగాయి. ముఖ్యంగా ఇరవై తొమ్మిది శాతం IR రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని తీర్మానం చేయబడింది. అలాగే గత PRC ఆలస్యమవుతున్న నేపథ్యంలో తక్షణ చర్యల కోసం పిలుపునిచ్చారు. ఇక పన్నెండవ PRC పునరుద్ధరణ కోసం కొత్త కమిషన్ ఏర్పాటుకు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే ఉద్యోగుల బకాయిలు ముప్పై నాలుగు వేల కోట్లు వెంటనే చెల్లించాలని సీఎం గారు స్వయంగా చెప్పిన ఈ మొత్తం తక్షణమే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల ఖాతాల్లో జమ కావాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రైవేట్ ఆసుపత్రుల్లో పూర్తి ఉచిత వైద్య సేవలు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న సేవలను రెగ్యులర్ చేయాలని, అలాగే ఎంటీఎస్ ఉపాధ్యాయులను కూడా రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే జడ్పీ ఉపాధ్యాయులకు జూనియర్ లెక్చరర్ ప్రమోషన్లు ఇవ్వాలని, మున్సిపల్ టీచర్లకు పీఎఫ్ సౌకర్యం కల్పించాలని కోరారు. అలాగే ఏపీ మోడల్ స్కూల్ టీచర్ల సర్వీస్ రూల్స్ తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రతి పాఠశాలలో ఐదు తరగతులకు ఐదుగురు ఉపాధ్యాయులను నియమించాలని, ప్రతి తరగతికి ప్రత్యేక గది ఏర్పాటు చేయాలని, ఇరవై మందికి పైగా విద్యార్థులు ఉన్న పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించి రెగ్యులర్ టీచర్లను నియమించాలని కోరారు. ఈ ప్రక్రియలో ఉపాధ్యాయులు, విద్యా కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని సూచించారు. అలాగే ఇప్పటికే సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులను ట్యాట్ పరీక్ష నుంచి మినహాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. Supreme court లో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని యూటీఎఫ్ నేతలు ప్రభుత్వాన్ని కోరారు. ఇక యూటీఎఫ్ నేతలు ఎన్ వెంకటేశ్వర్లు మరియు కేఎస్ఎస్ ప్రసాద్ మాట్లాడుతూ ట్యాట్ ప్రవేశానికి ముందే దశాబ్దాలుగా విద్యారంగంలో సేవలందిస్తున్న ఉపాధ్యాయులను మళ్లీ పరీక్షలతో ఇబ్బంది పెట్టడం న్యాయం కాదని వాపోయారు. అలాగే సమాంతర మాధ్యమం ప్రవేశపెట్టడం, హై స్కూల్ ప్లస్ పాఠశాలను బలోపేతం చేయడం అవసరమని పేర్కొన్నారు. మొత్తంగా చూసుకుంటే ఇరవై తొమ్మిది శాతం IR, పన్నెండవ PRC ఏర్పాటు, పెండింగ్ బకాయిలు చెల్లింపు వంటి అంశాలపై మళ్లీ చైతన్యం ఉప్పొంగింది.